బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం పెద్ద గొల్లపాలెం పంచాయతీలో ఈరోజు వాలంటీర్లు రాజీనామా చేశారు. ఈ రోజు ఇరవై ఒక్క మంది వాలంటీర్లు రాజీనామా చేశారు. మమ్మల్ని ఈ రోజు పెన్షన్ ఇవ్వొద్దని ఎలక్షన్ కమిషన్ వచ్చిన ఉత్తరాలు అనుసరించి మేము ఇక నుంచి వాలంటీర్గా ఉండకుండా వైసీపీ తరపున ప్రచారం చేస్తూ మా జగనన్నని గెలిపించుకుంటామని తెలిపారు.
మేము ఈరోజు మాది పెద్దగొల్లపాలెం పంచాయతీ అండి. పెద్దగొల్లపాలెం పంచాయతీలో ఇరవై ఒక్క మంది వాలంటీర్లుగా పనిచేస్తున్నాము. అయితే ఈ ఐదు సంవత్సరాలు జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు కానీ, ఈరోజు ఒకటో తారీఖు పెన్షన్ ఇచ్చే విధానంలో కానీ, వాలంటీర్లు ఉదయాన్నే పదింటికల్లా అరవై శాతం పెన్షన్ పూర్తి చేసే విధానం మా పోయిన నెల వరకు కూడా జరిగిందండి. అయితే ఏంటంటే ఈ ప్రతిపక్ష నాయకుల యొక్క కుట్ర వల్ల ఈరోజు మా ఈసీ కమిషన్తో మాట్లాడి ఎలక్షన్ కమిషన్ ద్వారా ఈరోజు ఈ రెండు ఈ వచ్చే గత రాబోయే రెండు నెలలు కూడా పెన్షన్ ఇవ్వకుండా, అదేవిధంగా మేము పెన్షన్ ప్రజలకు మంచి చేస్తున్నాము, ఆ ప్రజలకు మంచి చేసే విషయాన్ని కూడా పక్కన పెట్టించి వాలంటీర్లు ఏదో చేస్తున్నారని అనేక సార్లు అనేక నిందలేసినా కానీ మేము వాటిని భరిస్తూ కూడా మా సీఎం గారి మీద ఉన్న అభిమానంతో మేము స్వచ్ఛందంగా సేవ చేస్తూ వచ్చామండి. మాకు ఈ జీతం అనేదాన్ని పక్కన పెడితే మేము చేసే చాలా మంచి విషయం అని చెప్పి ప్రజలకు కూడా తెలిసిద్ది. అయితే ఈరోజు ఒకటో తారీఖు ఈరోజు నాకు తెలిసి మా సచివాలయంలో మా వాలంటీర్లో చాలామందికి ఉదయాన్నే ఆరింటిలోపు చాలామందికి ఈ పెన్షన్ ఎప్పుడు ఇస్తారని చెప్పి మా వాయి అదే ఫోన్లు చేశారు. అయితే వాళ్ళు బాధపడుతున్నారు, ఇటు మేము బాధపడుతున్నాం. ఎందుకంటే మా ద్వారా గత నెల వరకు జరిగిన పెన్షన్లు అనేవి ఈ నెల ఆగిపోవడం మాకు బాధగా ఉంది, అదేవిధంగా ప్రజలకు కూడా బాధగా ఉంది. ఇప్పుడు మంచంలో ఉండే వాళ్ళు ఉన్నారండి, వాళ్ళకి మేము ఇంటికి వెళ్ళి ఇస్తున్నాము. దానివల్ల అది ఆపడం వల్ల ప్రతిపక్షాలకి ఏమి లాభం చేకూరిద్దో మాకైతే తెలియదు. కానీ అటువంటి సేవలు మేము చేయలేకపోవడం వల్ల మేమందరం బాధపడి అటువంటి చేయలేని పరిస్థితుల్లో ఈ వాలంటీర్ ఉద్యోగం అంటే వాలంటీర్ వ్యవస్థ అనేది ఎందుకు అనే విధంగా మేము ఈ వాలంటీర్ ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి ఇప్పుడు మా సెక్రటరీ గారిని కలిసి మా సెక్రటరీ గారికి మేము ఇరవై ఒక్క మంది ఇచ్చాము. అయితే ఇక ముందు మాకు వాలంటీర్ అనే ట్యాగ్ అనేది ఏదో ఉందో అది లేదు కాబట్టి ఎక్కడి నుంచి మేము మా సొంతగా జగనన్న కోసం పనిచేస్తానికి నిర్మోహమాటంగా.
బాపట్ల ప్రజాగళం సభలో టీడీపీ జనసేన బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేగేశన నరేంద్ర వర్మ మాట్లాడారు. ప్రజాసేవ కోసమే తాను రాజకీయాలకు వచ్చానని తెలిపారు. నా దృష్టిలో రాజకీయం అంటే ప్రజలకు నాణ్యమైన నిస్వార్థమైన సేవ అందించడమని, అలాంటి భాగ్యాన్ని చంద్రబాబు తనకు కల్పించారని తెలియజేశారు. ఈసారి బాపట్ల గడ్డపై పసుపు ఎగిరి తీరుతుందని తెలిపారు. రాజకీయాలకు అతీతంగా కులమత వర్గ భేదాలు లేకుండా పదేళ్ల పాటు ప్రజల కష్ట నష్టాలు పాలు పంచుకున్నానని తెలియజేశారు. ఒక నిబద్ధత, క్రమశిక్షణ కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ. క్రమశిక్షణ గల నాయకుడు చంద్రబాబు నాయుడు. ఆయన వల్లే ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుతుందని వేగేశన నరేంద్రవర్మ అన్నారు.
ఈ జనాన్ని చూస్తుంటే ఆయన ఆనందానికి అంతులేదు.
మీ బాపట్ల ఆయన సభకు వచ్చిన మీ రాకతోనే మనం ఇక్కడ గెలవబోతున్నాం. గెలవాలనే పట్టుదల ప్రతి మనిషికి కసి తెలుగుదేశం కార్యకర్తల సొంతం. ఈ పట్టుదల కసి బాపట్లో మనం గెలిస్తే ఆ కిక్కే వేరమ్మా. ఆ కసి ఆ కిక్కు మనకు కావాలంటే ఈ నలభై ఐదు రోజులు బాగా కష్టపడాలి మీ అందరూ. ఇక బాపట్ల గురించి సారకి చెప్పటం జరిగింది, మీరు ఆయన మాటల్లోనే వినాలి. కానీ ఈసారి బాపట్లో గెలుపు కోసం మనం ఇంటింటికి తిరిగాం. డెబ్బై నాలుగు వేల ఆరు వందల ఇళ్ళు గత పన్నెండు నెలల నుంచి తిరగటం జరిగింది. ఒక అమ్మకి బిడ్డలాగా, ఒక అక్కకి తమ్ముళ్ళలాగా, ఒక చెల్లికి అన్నలాగా మీ ఆశీస్సులు కావాలి. తెలుగుదేశం పార్టీ మీ అందరి ఆశీస్సులతో మళ్ళీ చంద్రన్నని ఈసారి మన రాష్ట్రంలో గెలిపించాలి. అది మీ కుటుంబ బాధ్యత అని గుర్తు చేస్తూ ఇంటింటికి మనం పూర్తి చేశాం. ఇదేం కర్మ రాష్ట్రానికి, బాధుడే బాధుడు, భవిష్యత్తు గ్యారంటీ, ఇది బాబు షూరిటీ అంటూ ప్రతి ఇంటికి మనం అన్ని విషయాలు చెప్పాం. ఇప్పుడు సూపర్ సిక్స్ అంటూ పథకాల్ని ఏమైతే ఇస్తున్నామో అవి ప్రతి ఇంట్లో పెడుతూ ఉన్నాం. ఇవన్నిటికీ మించి మన బాపట్ల మనందరం కలిసి ఎంతో కష్టపడుతూ వస్తున్నాం, మన పని మనం చేస్తున్నాం. కానీ రాయల్ మెరైన్
వేమూరు అసెంబ్లీ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వరికూటి అశోక్ బాబు, బాపట్ల పార్లమెంటు ఎంపీ అభ్యర్థి నందిగామ సురేష్లు సోమవారం ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. మండలంలోని చిలుమూరు గంగాపార్వతి సమేత సోమేశ్వరాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. అంతకుముందు కూచిపూడి పార్టీ ఆఫీస్ నుంచి భారీ బైక్ ర్యాలీతో చిలువూరు ఆలయానికి చేరుకున్నారు. పూజా కార్యక్రమాల అనంతరం మీడియాతో మాట్లాడారు. ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ ఎన్ని కూటములతో వచ్చిన రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డికి అండగా ఉంటారని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి తీసుకువచ్చేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. అనంతరం గ్రామంలో ప్రచార రథంపై ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆయన వెంట పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేమున్నామని చెప్పి సపోర్ట్నిస్తూ అశోక్ అన్న గారికి మాకు ఇంత ప్రేమ చూపించిన వేమూరు నియోజక ప్రజలందరికీ కూడా, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, కార్యకర్తలందరికీ, మండల మండల స్థాయి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఈ రోజున రాష్ట్రంలో సంక్షేమ పాలన ఒక కుటుంబ నాయకుడు అందిస్తానన్న విధానం మనందరం కూడా చూస్తా ఉన్నాం. ఎప్పటికీ మర్చిపోలేని పాలన. నాయకుడు అంటే ఇట్లా ఉండాలి, నాయకుడు అంటే ఇస్తే మాట తప్పకూడదు, ఖచ్చితంగా మాట నెరవేర్చుకోవాలని చెప్పే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ పాలన అందిస్తూ ఉన్నారు. ప్రతిపక్షాలు పాపం ఒక్కడిని ఎదుర్కోలేక, ఆయన్ని ఎదుర్కొనే దమ్ము చాలక నువ్వా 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 అని చెప్పి హైదరాబాదు, ఢిల్లీ, అదేవిధంగా AP అన్ని చోట్లకి తిరిగి రకరకాల జనాలను పోగేసుకొని ఇవాళ ఒక పది పదిహేను తలకాయలు అంటించుకొని మీడియాల రూపంలో కానీ నాయకుల రూపంలో కానీ చంద్రబాబు నాయుడు.
ఫ్యాను గుర్తు మీద పోటీ చేయమని మే పదమూడవ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇద్దరు అభ్యర్థుల్ని మమ్మల్ని పోటీ చేయమని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, వారికి జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా మా అందరి వేమూరు నియోజకవర్గ ప్రజలందరి తరఫున ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ రోజున ప్రచారం ప్రారంభిస్తా ఉన్నాం. వేమూరు నియోజకవర్గం చిరుమూరు గ్రామం నుంచి ప్రచారం ప్రారంభిస్తా ఉన్నాం. ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రజానీకానికి అందరికీ, జగనన్న సైనికులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ నియోజకవర్గానికి, వేమూరు నియోజకవర్గాలకి కావలసింది రాజకీయ నాయకుడు అందుబాటులో ఉండడం, ప్రజలకి సమస్యలు అనేవి చెప్పుకోవడానికి కూడా అందుబాటులో లేనటువంటి గతంలో ఉన్నటువంటి నక్కా ఆనందబాబు గారు, ఇప్పుడు పోటీ చేస్తున్న తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి నక్కా ఆనందబాబు గారు ఈ నియోజకవర్గానికి మూడు సార్లు పోటీ చేసి నాలుగోసారి ఓటు అడగడానికి వచ్చిన నక్కా ఆనందబాబు గారికి.
బాపట్ల జిల్లా చీరాల ఇరవై ఏడవ వార్డులో ఉన్న the glory minister church నిర్వాహకులు పాస్టర్ పట్టెం డేవిడ్ మనోహర్ నూతనంగా చేపట్టిన జా వాటర్ ప్లాంట్ ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కరణం వెంకటేష్ బాబు, పోతుల సురేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కరణం వెంకటేష్ బాబు, పోతుల సురేష్ మాట్లాడారు. అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో వివిధ సైజుల్లో వాటర్ బాటిల్స్ ఉంచడం అభినందనీయమని తెలిపారు. వీరి వ్యాపారం చక్కగా సాగాలని ఆశిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు దైవ సేవకులు, కౌన్సిలర్లు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం. ముందుగా వెంకటేష్ బాబు గారి చేతుల మీదుగా గోల్డెన్ వాటర్ బాటిల్ని.
అలెక్స్ పాస్టర్ గారికి, మిగతా సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు. మీడియా మిత్రులందరూ కూడా వచ్చినారు, వారందరికీ. ఈరోజు మన సోదరుడు మనోహర్ జా మంచి బ్రాండ్ తోటి వాటర్ బాటిల్స్ కూడా మా చేత ఓపెన్ చేయడం జరిగింది. సంతోషం. అన్ని రకాలుగా అన్ని అన్ని కేటగిరీస్లో ఉన్నాయి. లీటర్ వాళ్ళకి లీటరు, అర లీటర్ వాళ్ళకి అర లీటరు, టూ హండ్రెడ్కి టూ హండ్రెడ్, త్రీ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్. ఇది మాత్రం గోల్డెన్ బాటిల్ అని పెట్టారు. మా సురేష్ అన్న గోల్డ్ కోసం ఎదుగుతున్నారు. ఇందాక గోల్డ్ అని పెట్టాడు, గోల్డ్ కనపట్లేదని మేము కూడా ఇద్దరం కూడా మనోహర్ని అడుగుతా ఉన్నాం. వీరి వ్యాపార సంస్థలో భాగంగా దినదిన అభివృద్ధి చెందాలని మేము అందరం కూడా కోరుతున్నాం. తప్పకుండా వారికి మంచి ప్రాఫిట్స్ రావాలని, వ్యాపార రంగంలో ముందుగా వారు కూడా మంచి స్థాయికి ఎదగాలని, అందరూ కూడా సహకరించాలని, ఆ దేవుడు మహిమ కృప అందరూ కూడా మా మనోహర్ గారికి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ ప్రోగ్రాంకి ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్నికల లోపల ఎమ్మెల్యే అభ్యర్థి యువ నాయకుడు కర్ణం వెంకటేష్ గారితో పాటు నన్ను కూడా ఆహ్వానించాడు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్యులు పెద్దలు మనోహర్ తండ్రి గారికి, కౌన్సిలర్లు సత్యానందం గారికి, ప్రసాద్ రెడ్డి గారికి, అభిషేక్ గారికి, వాసు, తర్వాత ఇక్కడ ఇక్కడికి వచ్చినటువంటి సేవకులు, కుటుంబ సభ్యులకందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. నాలుగు వెరైటీస్ పెట్టారు. One litre, half litre, two hundred M L, తర్వాత ఈ గోల్డ్ బాటిల్. గోల్డ్ లేకపోయినప్పటికీ దీని ఆకారం బ్రహ్మాండంగా ఉంది. గోల్డ్ లాగానే అట్రాక్ట్ చేసే ఆకారాన్ని.
గేట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఈసీఈ విభాగం నందు జాతీయ స్థాయిలో రెండవ ర్యాంకు సాధించిన ఘంటసాల రవితేజ్ను బాపట్ల ఇంజనీరింగ్ కాలేజ్ నందు ఘనంగా సన్మానించడంతో పాటు బాపట్ల ఎడ్యుకేషనల్ సొసైటీ కార్యవర్గ సభ్యులు జి రవితేజ్ను యాభై వేల నూట పదహారు రూపాయల నగదుతో పురస్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Bapatla engineering college principal Muppalaneni Srinivasarao మాట్లాడారు. రవితేజ తమ కళాశాలలో బీటెక్ ఈసీఈ విభాగంలో పూర్తి చేసినందుకు ఎంతో సంతోషంగా ఉందని తెలియజేశారు. తమ కళాశాలలో విద్యార్థులకు ప్రాంగణ ఎంపికతో పాటు గేట్, జిఆర్ఈ మరియు టోఫెల్కు కూడా సన్నద్ధం కావటానికి కావలసిన సౌకర్యాలను కల్పించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈసీఈ విభాగాధిపతి ఆచార్య డాక్టర్ బి చంద్రమోహన్ మరియు పరిశోధన డీన్ ఆచార్య డాక్టర్ ఎన్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ గేట్ పరీక్ష ద్వారా ప్రతిష్టాత్మక విద్యా సంస్థలలో ఎంటెక్ చేయడానికి అర్హత రావటమే కాకుండా కేంద్ర ప్రభుత్వ సంస్థలలోనూ ఉన్నత ఉద్యోగాలకు ఎంపిక అవటం జరుగుతుందని తెలిపారు. పేద బడుగు బలహీన వర్గాల వారికి తాను అండగా ఉంటానని పర్చూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి యడం బాలాజీ తెలిపారు. బాపట్ల జిల్లా పర్చూరు మండల కేంద్రంలోని అంబేద్కర్ నగర్ కు చెందిన బీఎస్పీ పార్టీ నాయకులు గేరా స్వరాజ్ ఆధ్వర్యంలో ఆ పార్టీ కార్యకర్తలు యడం బాలాజీ సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా యడం బాలాజీ మాట్లాడారు. తాను తల్లి ప్రేమ తెలిసిన వాడినని, తల్లి ప్రేమ తెలిసిన వారెవరు పేదవారిని దూరంగా ఉంచారని, కాబట్టి తాను నియోజకవర్గంలో ప్రతి పేదవారిని అండగా ఉండి వారికి కావాల్సిన సహాయ సహకారాన్ని అందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీలోకి వచ్చిన వారికి కండవాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పర్చూరు మాజీ ఎంపీపీ కోట హరిబాబు, పర్చూరు గ్రామ శ్రీనివాసరావు, వెంకట్రావు, బాపురావు తదితరులు పాల్గొన్నారు.
ఇట్రా ఒక్క నిమిషం ఇట్రా ఒక్క నిమిషం. అన్న, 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 ఒక్క నిమిషం అయిపోయింది అన్న. అది కాదు, వెనకాల బ్యాక్ డ్రాప్ రావట్లేదు.
రావాలి. ప్రమీల, ప్రమీల దిన రావాలి. బుడదమ్మ, మధ్య బుడదమ్మ పెద్దది.
గైడెన్స్ ముఖ్య.
తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాలను వారికి అన్నదమ్ములాగా, వారి కుటుంబంలో ఒక సభ్యుడిగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. పేదవాడి కష్టం తెలుసు కాబట్టే నన్ను చీరాల ప్రజలు అంతగా ఆదరించారు. ఆ ఆశీర్వాదంతోనే ఈరోజు ఈ పర్చూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా రావటం, ఇక్కడ మీరు చూపే ఆదరణ, అభిమానం, ఎనలేని ప్రేమ ఎన్ని జన్మల పుణ్యమో అనిపిస్తుంది. ఎందుకంటే నేను పోయే ప్రతి బాటలో, ప్రతి పల్లెలో మీరు చూపే ఆదరణ, అభిమానం మరవలేనిది. తప్పకుండా మీ నమ్మకాన్ని వమ్ము చేయను. ఆశీర్వదించండి. తప్పకుండా ఈ నియోజకవర్గ రుణం తీర్చుకుంటానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. పేదవాడి కష్టం తెలుసు, అలాగే తల్లి ప్రేమ తెలుసు. తల్లి ప్రేమ తెలిసిన వాడు ఏ పేదవాడికి నష్టం చేయడు. ఆ కష్టం జరగకూడదనే జగన్మోహన్ రెడ్డి గారు నన్ను వారధిలాగా ఈ నియోజకవర్గానికి పంపించారు. ఏదైతే జగన్ గారు పంపించారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయను. తప్పకుండా జగన్ గారి నమ్మకాన్ని, మీ నమ్మకాన్ని ఈ నియోజకవర్గంలో నిలబెడతాను. ప్రతి పేదవాడి
నాదెండ్ల మండల కేంద్రమైన నూజెండ్లలో ఓటు హక్కుపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఓటు యొక్క విలువలు, ఓటు వేయకపోతే జరిగే నష్టాన్ని తెలిపారు. చైతన్యవంతమైన ప్రజాస్వామ్యం కోసం ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కుని ఖచ్చితంగా వినియోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమానికి తహసీల్దార్ మరియు సహాయ ఎన్నికల అధికారి, నూజెండ్ల మండల అభివృద్ధి అధికారి ఐనవోలు ఎస్ఏ లక్ష్మీనారాయణ రెడ్డి, నూజెండ్ల మండలం బూత్ లెవెల్ అధికారులు మరియు గ్రామ రెవెన్యూ అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, మండలంలోని అన్ని సచివాలయాలకు చెందిన సిబ్బంది మరియు జెడ్పీ స్కూల్ నూజెండ్ల ప్రిన్సిపల్, విద్యార్థులు పాల్గొన్నారు.
దానికి ఇటు వెళ్ళండి. మీరు కాదు సార్, మొత్తం వీడియో వస్తుంది. వీడియో ఎవరు తీస్తున్నారు? నేనే. నువ్వేనా?
రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రాబో సార్వత్రిక ఎన్నికలు మే పదమూడవ తారీఖు జరుగుతున్నవి. ఈ ఎన్నికలకు సంబంధించి ప్రతి ఒక్కరూ, అంటే ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలి. ఆ సద్వినియోగం చేసుకొని జాతి భవిష్యత్తుకు బాటలు వేయవలసిందిగా కోరుతున్నాను.
వినుకొండ పట్టణంలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు విలేకరులతో మాట్లాడారు. అనంతరం జీవి ఆంజనేయులు మాట్లాడుతూ ఎమ్మెల్యే బొల్లా నిరాశ నిస్పృహతతో మాట్లాడుతున్నారని ఆరోపించారు. ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయల్ని నోటికొచ్చినట్లు తిట్టడాన్ని మేము ఖండిస్తున్నట్లు తెలిపారు. బొల్లా వ్యవహార శైలితో శాసనసభ్యులుగా చేసిన తామంతా సిగ్గుపడుతున్నామని మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు మీడియాకు తెలిపారు. ఇప్పటికైనా తన భాష తీరు మార్చుకొని చేసిన అభివృద్ధి చెప్పుకోవాలని అన్నారు. ఎవరికి ప్రజలు ఆశీర్వాదం ఉందో ప్రజాక్షేత్రంలోనే తేలుతుందని మక్కెన మల్లికార్జునరావు అన్నారు.
ఎందుకు గెలిపించామని ఈరోజు ప్రజలు బాధపడుతున్నారు. నువ్వు గెలిపించింది ఇలాంటి పనికి మాలిన, ఇలాంటి బొల్లాని ఎందుకు గెలిపించామని ఈరోజు ప్రజలు ఆవేదన పడుతున్నారు. నిన్ను ఎందుకు గెలిపించామని చెప్పి నువ్వు తిట్టే బూతులకి ప్రెస్ మీట్లో నీ పక్కన కూర్చున్నోళ్లే, నీ పార్టీ వాళ్లే వినలేక తల దించుకున్నారు. సార్ వీడియో చూడు. ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు ఒక విద్యావంతుడు, ఒక సంస్కారవంతుడు, అభివృద్ధి ఆశయంగా పనిచేసేటువంటి వ్యక్తి ఎంపీ శ్రీకృష్ణదేవరాయల్ని ఏం మాట్లాడావు నువ్వు? నోటికొచ్చినట్టు మాట్లాడటమేనా? మక్కెన మల్లికార్జున గారిని, మాజీ ఎమ్మెల్యేని నోటికొచ్చినట్టు తిట్టడమేనా? ఏంటి సంస్కారం అని అడుగుతున్నా. ఎంపీ కృష్ణదేవరాయలు వరికపూడిశెల ప్రాజెక్టుకి ఢిల్లీ వెళ్ళి ఫారెస్ట్ అనుమతులు తీసుకొచ్చారు. టైగర్ రిజర్వ్ ఫారెస్ట్కి అనుమతులు, అతి కష్టమైన అనుమతులు తీసుకొచ్చారు. ఎప్పుడన్నా ఒక్కరోజు ఢిల్లీ వెళ్ళావా? నేను అడుగుతున్నా బొల్లా బ్రహ్మనాయుడు, ఆరు నెలల్లో ప్రాజెక్ట్ పూర్తి చేస్తా, వరికపూడిశెల ప్రాజెక్ట్ పూర్తి చేస్తా, లేకపోతే నా ముఖం చూపించను, నేను ఓటు అడగనని చెప్పి మాట్లాడింది నువ్వు కాదా? ఏ రోజన్నా అసలు ఆ వరికపూడిశెల ఎలా ఉంటుంది, ఎక్కడ కట్టాలా ప్రాజెక్ట్ అని ఒక్కరోజు ఒక్క నిమిషం వెళ్ళావా? ఎందుకు వెళ్ళకపోయావు? నీకు అసలు పూర్తి చేయాలన్న ఆలోచన ఉంటే కదా. నేను అడుగుతున్న బొల్లా బ్రహ్మనాయుడు, పర్మిషన్ కోసం ఏ రోజైనా ఢిల్లీ వెళ్ళావా? ఎందుకు వెళ్ళలేదు? ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఏ రోజైనా వరికపూడిశెల ప్రాజెక్ట్కి నిధులు ఇవ్వండి అని ఏ రోజైనా అడిగావా? అంటే ప్రజలకు ఇచ్చిన మాట నువ్వు గాలికి వదిలేసి నీ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తావా? దీనికి సమాధానం చెప్పు. ఎందుకు నువ్వు నిధులు అడగలేదు? ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఒక్క రూపాయి నిధులు వరికపూడిశెల ప్రాజెక్ట్కి ఎందుకు తీసుకురాలేదు? తంగిరాల డ్యాము డ్యామ్ అన్నావు, తంగిరాల డ్యామ్ కాదు కదా, కనీసం చెక్ డ్యాముకు కూడా ఒక రూపాయి నిధులు తీసుకురాలేదు నువ్వు. కారణం ఏంటో చెప్పు. నువ్వు ఏదైనా ప్రత్యేక నిధులు మీ ముఖ్యమంత్రి గారి దగ్గర నుండి నుండి కానీ కేంద్రం నుండి కానీ ఒక్క రూపాయి ఒక్క రూపాయి.
చెప్పడానికి ఏమీ లేదండి. ఏదన్నా ఒక పని చేశారంటే అది వివాదం. వంద పడకల హాస్పిటల్ ఏమైందండి? ముస్లిం మైటా మైనార్టీలకు సంబంధించి కాలేజీ అన్నారు, ఏమైందండి?
అంటే ఏంటి ఆ ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక సూటిగా అడుగుతుంటే నువ్వు చేసిన అభివృద్ధి రాయా లేదా చర్చ వేదిక ద్వారా రమ్మని అనేక సందర్భాల్లో మేము చెప్పడం జరిగింది. దానికి రాకుండా ఈ విధమైనటువంటి భూత పురాణాలు చెప్తా ఉంటే ఇంకా మాకు అసలు ఎమ్మెల్యేలు కొన్నప్పుడు మా మాకైతే సిగ్గుపోతుందండి. ఆయన ముందు మేము ఎమ్మెల్యేలు చేశాము, ఆ ఎమ్మెల్యే పదానికి ఈయన తెచ్చిన కళంకం మేమైతే సిగ్గుపడుతున్నాం. నేను, ఆంజనేయులు గారు, యలమందరావు గారు, రాజకుమార్ గారు నలుగురు ఉన్నామండి. ఈ నలుగురు కూడా మేము సిగ్గుపడుతున్నాం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ పదాలు మార్చుకోండి, మీరు చేసిన పనులు చెప్పుకోండి. ప్రజల ఆశీర్వాదం ఉంటే ప్రజాక్షేత్రంలో పోదాం తప్పనిసరిగా. బ్రహ్మనాయుడు గారికి అయ్యా నువ్వు ఆరోగ్యంగా ఉండాలా, నువ్వు లేనిపోంది హై బీపీ పెంచుకొని నువ్వు ఇబ్బంది పడొద్దు, ఈ వయసులో నువ్వు పోటీ చేయాలా, ఆరోగ్యంగా ఉండాలా, ప్రజల దగ్గరికి వెళ్దాం, వారి తీర్పు కోరదాం. నువ్వు ఏదైనా పని చేసినట్లయితే నీకు మరొకసారి అవకాశం ఇస్తారు, చేయనట్లయితే ఎదురున్నటువంటి ఆంజనేయులు గారికి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.